YSRCP route మార్చింది. ఒక్కసారి కూడా విజయం దక్కకపోవడంతో ముమ్మారు ప్రయత్నాల్లో విఫలమైన పార్టీ మరో దిశలో సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో YSRCP ఆవిర్భావం తర్వాత ఒక్కసారి కూడా విజయం ముఖం చూడని సుమారుగా డజనకు పైగా నియోజకవర్గాల్లో Ichchapuram ఒకటి. Ichchapuram అయితే TDP ఆవిర్భావం తర్వాత కేవలం ఒకే ఒక్కసారి మాత్రమే ఆ పార్టీ ఓటమి ఎదుర్కొంది. మిగిలిన అన్ని ఎన్నికల్లోనూ వరుసగా సైకిల్నే ఇచ్చాపురవాసులు ఆదరిస్తూ వస్తున్నారు. అలాంటి నియోజకవర్గంలో ఇంతకాలంగా YSRCP కాళింగ కులస్తుల్ని నమ్ముకుని బరిలో దిగింది. ప్రియా సాయిరాజ్కి పలుమార్లు అవకాశం ఇచ్చింది. ఇప్పుడు జడ్పీ చైర్పర్సన్గా ఉన్న పిరియా విజయను మొన్నటి ఎన్నికల్లో బరిలో దింపింది. అయినా వైఎస్ఆర్సీపీకి ఓటమి తప్పలేదు. దాంతో ఇప్పుడు ఆ పార్టీ రూటు మార్చి రెడ్డిక కులస్తులకి అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తుంది. కేవలం వైఎస్ఆర్ జమానాలో మాత్రమే రెండు వేల నాలుగు ఎన్నికల్లో అక్కడ Telugudesam పార్టీ ఓటమి పాలైంది. అభ్యర్థి అగర్వాల్కి అక్కడ విజయం దక్కింది. వైఎస్ఆర్ వేవ్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ జగన్ జమానాలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫ్యాన్ పార్టీ గాలి వీచిన దాఖలాలు లేవు. దాంతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ Ichchapuram సీటు కైవసం చేసుకోవాలి అని YSRCP భావిస్తోంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు సాది Shyam Prasad Reddy అనే నాయకుడిని తెర మీదకు తీసుకొచ్చింది. నిజానికి ఆయన రెండు వేల పన్నెండులో YSRCP ఆవిర్భావం తర్వాత తొలి నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఆ తర్వాత అనేక కారణాలతో ఆయన్ని పక్కన పెట్టి పిరియా కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చారు. పిరియా సాయిరాజు విజయ పలుమార్లు ప్రయత్నం చేసిన విజయం దక్కకపోవడంతో ఇప్పుడు మళ్లీ రెడ్డిక కులస్తుల వైపు YSRCP మొగ్గు చూపుతున్నటువంటి తీరు ఆసక్తికర పరిణామంగా చూడాల్సి ఉంటుంది. వచ్చే ఎన్నికల్లోనైనా బోణీ కొట్టాలి అని జగన్ గట్టి పట్టుదలతో ఉన్నారు. ఆ ప్రయత్నంలోనే ఇప్పుడు Shyam Prasad Reddy లాంటి పార్టీని నమ్ముకుని సాగుతున్నటువంటి నేతకి అవకాశం కల్పించారు. Shyam Prasad Reddy గతంలో కోరమండలం వంటి సంస్థల్లో ఉన్నతమైన హోదాల్లో పనిచేశారు. ఆ తర్వాత కొంతకాలం సౌదీ అరేబియాలో వివిధ ఉద్యోగాలు నిర్వహించారు. తిరిగి వచ్చిన తర్వాత రాజకీయంగా క్రియాశీలకంగా సాగుతున్నారు. ఆయన కుటుంబం కూడా గతంలో Ichchapuram సమితికి తొలి అధ్యక్షుడిగా ఆయన తాత పనిచేసిన అనుభవం ఉంది. రాజకీయంగా ఆ కుటుంబం చాలా కాలంగా YSRCP పార్టీ వెంట ఉంది. ఇప్పటికీ ఆయన తల్లి వైఎస్ఆర్సీపీలో ఎంపీటీసీగా కొనసాగుతున్నారు. ఇట్లా సుదీర్ఘకాలంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న శ్యామ్ని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడంతో ఇచ్చాపురంలో YSRCP భవితవ్యం మారేందుకు అవకాశం ఉంది అనే మాట వినిపిస్తోంది. నిజానికి పిరియా సాయిరాజ్ కుటుంబం అచ్చెన్నాయుడికి అత్యంత సన్నిహితంగా మెలుగుతారు అనే పేరుంది. అచ్చెన్నాయుడు కారణంగానే ఇచ్చాపురంలో Telugudesam YSRCP ఒక్కటే అన్న కలరింగ్ కూడా కనిపించింది.
దీంతో ఇప్పుడు దానికి చెక్ పెట్టే దిశలో YSRCP వ్యూహాత్మకంగా సాగుతున్నట్టు కనిపిస్తుంది. మరొకవైపు జడ్పీ చైర్పర్సన్ పదవీకాలం ముగియగానే రాజకీయాలకు దూరంగా ఉండాలి అని పిరియా సాయిరాజ్ కుటుంబం నిర్ణయం తీసుకున్నట్టు కూడా చెప్తున్నారు. ఈ తరుణంలోనే కొత్త నేతగా పూర్వపు ఇన్ఛార్జిని జగన్మోహన్ రెడ్డి తెర మీదకు తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది. మరి ఈ ప్రయోగమైనా ఫలిస్తుందా? YSRCP కి ఈ ఒక్కసారైనా విజయం దక్కే అవకాశం వస్తుందా? రెడ్డిక కులస్తులు గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్న తరుణంలో అవకాశాన్ని దక్కించుకుంటారా? చాలా కాలంగా Ichchapuramలో తమకు అవకాశం కావాలి అని రెడ్డికలు ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీసీ కులమైనటువంటి రెడ్డికలకి అలాంటి అవకాశం ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడైనా ఖచ్చితంగా ఛాన్స్ కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. Shyam Prasad Reddy నేతృత్వంలో సాగే యోచనలో ఉన్నారు. దీనికి ఇచ్చాపురం రాజకీయ సమీకరణాలు ఎంత మేరకు ఫలిస్తాయి? ఏ రకమైనటువంటి రీతిలో YSRCP భవితవ్యం ఉండబోతుంది? చాలా కీలకమైనటువంటి అంశం.